హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. పెన్షనర్లకు సంబంధించి ఆధార్ ఈకేవైసీ గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ ఖచ్చితంగా ఆధార్ ఈకేవైసీ చేయాలని గతంలోనే చెప్పడం జరిగింది. అయితే ఉద్యోగులకు సంబంధించి ఆధార్ ఈకేవైసీకి లాస్ట్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఉద్యోగులు అందరూ కూడా చాలా వరకు ఈకేవైసీ చేసుకోవడం జరిగింది. అయితే పెన్షనర్లకు సంబంధించిన ఆధార్ ఈకేవైసీ చేయడంలో అనేక రకాల సాంకేతిక సమస్యలు రావడం జరిగింది. అందువల్ల పెన్షనర్లకు చివరి తేదీ అంటూ ఏమీ లేదు. అయినప్పటికీ పెన్షనర్లకు కూడా ఆధార్ ఈకేవైసీ తప్పకుండా చేసుకోవాలి. అయితే చాలామంది పెన్షనర్లు కూడా చేసుకున్నారు. ఇంకా ఎవరైనా పెన్షనర్లు ఆధార్ ఈకేవైసీ చేసుకోకపోతే ఇప్పుడు ఆధార్ ఈకేవైసీ చేసుకోవచ్చు. ఎందుకంటే హెల్ప్ సైట్ను ఇటీవలే అప్డేట్ చేయడం జరిగింది. కావున ఆధార్ ఈకేవైసీ సులభంగా చేసుకోవచ్చు. అంతేకాకుండా హెల్ప్ సైట్లో అడ్రస్ వివరాలు కూడా నమోదు చేసుకోవచ్చు. అడ్రస్ వివరాలు నమోదు చేసే క్రమంలో పర్మనెంట్ అడ్రస్ మరియు రెసిడెన్షియల్ అడ్రస్ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. కావున వాటికి ప్రూఫ్తో అప్లోడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా పెన్షన్ల ఆధార్ ఈకేవైసీ చేసుకోకపోతే కనుక ఈ హెల్ప్ సైట్లో అప్డేట్ చేయడం జరిగింది. పెన్షనర్లందరూ ఆధార్ ఈకేవైసీని హెల్ప్ సైట్లో అప్డేట్ చేసుకోవడం చాలా సులభంగా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.